ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని గంటల్లో పోలింగ్ జరగబోతున్న వేళ ఒక తెలుగుదేశం పార్టీ కీలక జర్నలిస్టు మాట్లాడినటువంటి మాటలు, ఆయన పేరుతో సర్క్యులేట్ అవుతున్నటువంటి వాయిస్ ప్రజల్లో తీవ్ర ఆందోళన కలగడానికి కారణమైంది. ఆ వాయిస్ ఏంటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు అనేటివి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారు అని, ఆ ఇళ్ల స్థలాలన్నింటినీ ప్రభుత్వం మళ్ళీ స్వాధీనం చేసుకొని ఆ తర్వాత వేరే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తారు అని చెప్పి ఆ జర్నలిస్టు మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉంటుందో ఆ ఆడియో అనేది ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇళ్ల నిర్మాణాలు కూడా చేపడుతున్నారు. అందరూ హాయిగా వాటిలో చేరడానికి కొందరు చేరిపోయారు, అందరూ సొంతిల్లు దక్కిందని చెప్పి ఆనందంలో ఉన్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీలో కీలకమైన జర్నలిస్టు, తెలుగుదేశం పార్టీ మీడియాలో కీలకమైన జర్నలిస్టుగా ఉన్న ఆయన పేరు మీద సర్క్యులేట్ అవుతున్నటువంటి ఆడియో జనాలు తీవ్ర భయభ్రాంతులకు గురి కావడానికి డెఫినెట్లీ ఆస్కారం ఉంది. వాళ్ళు ఆ విధమైన భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు కూడా. ఎందుకంటే మనం ఇంతకుముందు కొందరు తెలుగుదేశం జర్నలిస్టులే టీవీ ఛానల్లో కూర్చొని చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇళ్ల స్థలాలు మళ్ళీ లాక్కుంటామని చెప్పి పబ్లిక్గానే చెప్పారు. మీరు ఇవన్నీ మర్చిపోకూడదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇళ్ల స్థలాలు ఇచ్చిన మళ్ళీ వెనక్కి లాక్కుంటాము లాక్కుంటాం లాక్కుంటామని చెప్పి మూడు సార్లు చెప్పారు. ఆ పేపర్లను కాల్చి పడేస్తాము అన్నారు. ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్నటువంటి ఆడియో కూడా చంద్రబాబు సీఎం అయిపోయిన తర్వాత మళ్ళీ కనుక ఇళ్ల స్థలాలు వెనక్కి లాగేసుకుంటే ఇప్పుడు ఇల్లు కట్టించుకొని ఇప్పుడు ఏమంటారు ప్రశాంతంగా ఇళ్లలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కాకుండా ఉంది. ఇళ్ల స్థలాలు దక్కే ఈసారి మళ్ళీ జగన్ సీఎంగా కంటిన్యూ అయితే అక్కడ ఇళ్ల నిర్మాణాలు చేపడతారు అని చెప్పి ఆశపడుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కాలేదు. నిన్న మొన్నటి వరకు వాలంటీర్లది ఇదే బాధ. ఎందుకంటే ఇప్పటి వరకు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాను అని చెబుతూ ఉన్నా ఇప్పుడు వాలంటీర్లను అయితే కొనసాగించరు అని టీడీపీ బహిరంగంగానే మాట్లాడుకుంటుంది. సో ఎలాగైతే వాలంటీర్లను కొనసాగించకుండా మారుస్తామని చెప్పి చెబుతున్నారు, ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇళ్ల స్థలాలు కూడా ఇటు ప్రభుత్వం ఇచ్చినవే అవి మళ్ళీ వెనక్కి తీసేసుకొని మళ్ళీ వాళ్ళకి నచ్చినటువంటి కార్యకర్తలకు ఎవరికైనా ఇచ్చే పరిస్థితి ఉంటే నిజంగా లబ్ధిదారులు మళ్ళీ చెట్ల పాలు పుట్ల పాలు అవుతారు. ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన ప్రభుత్వం నాకు తెలిసి భారతదేశంలో తన ఐదు సంవత్సరాల టర్ములో భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన చరిత్ర లేదు, రాదు, రాబోదు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ధైర్యవంతుడు కాబట్టి నాకు తెలిసి అన్ని అంతమందికి ఇళ్ల స్థలాల నిర్ణయం తీసుకున్నారు. కానీ రేపు నిజంగానే తెలుగుదేశం పార్టీ జర్నలిస్టులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక చెబుతూ ఉన్నట్లు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇళ్ల స్థలాలు కనుక లాగేసుకుంటే పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు.
దీని మీద ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంటే అరే ఎంతమంది కుప్పలు కుప్పలు ఫోన్లు చేసి కూడా అడుగుతూ ఉన్నారు, నిజమేనా ఇది, ఒకవేళ వాళ్ళ అధికారంలోకి వస్తే మాకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు తీసేసుకుంటారా అని చెప్పి వరుస పెట్టి. ఏముంది పాపం, ఇది చాలా జెన్యున్ కాజు. వాళ్ళు లైవ్లోనే అన్నారు కదా, ఇళ్ల స్థలాలు మళ్ళీ వెనక్కి తీసేసుకుంటాము అని చెప్పి ఒకటికి మూడు సార్లు అన్నారు ఆయన. మరి నిజంగానే ఇది కనుక నిజమైతే ఇన్ని లక్షల మంది పరిస్థితి ఏంటో అసలు అర్థం కావట్లేదు.